యుద్ధం జరుగుతూ ఉండగా మూడవ రోజు మరొక్కసారి, ఎనిమిదవ రోజు మరొక్కసారి, తొమ్మిదవ రోజు కృష్ణుడు తానేమిటో నిరూపించాడు. అర్జునా, నీ వల్ల కాదులే, ఈ భీష్ముడి సంగతి ఏమిటో నేను తేలుస్తానని రథం నుంచి ఒక దూకు దూకి చక్రం పట్టుకుని సం సంహరించడానికి ముందుకు వెళ్ళాడు. చివరికి అలా వెళ్ళినప్పుడు కృష్ణ పరమాత్మ యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని చూస్తూ భీష్ముడు కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగన భాగం వెల్ల కప్పికొనగా ఉరికిన నోర్వకనుదరంబులోనున్న జగముల వ్రేగున జగతి కదల చక్రంబు చేపట్టి చనుదెంచు రయమున పైనున్న పచ్చని పటము జార నమ్మితి నాలావు నగుబాటు సేయక మన్నింపుమని క్రీడి మరల దిగువ కరికి లంఘించు సింహంబు కరణి మెరసి నేడు భీష్ముని చంపుదు నిన్ను కాతు విడువు అర్జునయనుచు మద్విశిఖ వృష్టి తెరలి చనుదెంచు దేవుండు దిక్కు నాకు. అదేమిటండి, శత్రుపక్షానికి సంబంధించిన సారథి సారథ్యం కాకుండా యుద్ధమే చేస్తానని చక్రం పట్టి మీదకొస్తుంటే రావయ్యా నీ సంగతి ఏమిటో కూడా తేలుస్తాను అనాలి, కానీ నువ్వే నాకు దిక్కు అని శరణు పొందుతున్నాను అంటున్నాడు.